కావాలి. వాజేడు మండలంలో కాలేజీ కావాలి. వాజేడు మండలంలో కాలేజీ కావాలి.
కొత్తది.
కొత్త కాలేజ్ కావాలి.
కట్టించాలి.
మాకు కొత్త కాలేజీ కావాలి. కొత్త కాలేజీ కావాలి.
అధికారులు స్పందించాలి.
అధికారులు స్పందించాలి. అధికారులు స్పందించాలి.
ములుగు జిల్లా వాజేడు మండలంలో ఇలా ఉంది మా పరిస్థితి. కొంచెం మా పరిస్థితిని చూసి బాగు చేసి, మేము 200 మంది స్టూడెంట్స్ ఉన్నాం. కూర్చోవడానికి బెంచీలు కూడా సరిగ్గా లేవు. స్కూల్ కూడా సరిగ్గా, కాలేజ్ కూడా సరిగ్గా లేదు. సీతక్క గారు వచ్చారు కాబట్టి ఏమైనా చేయాలని కోరుకుంటున్నాం.
మా కాలేజ్ బాగు చేస్తారని మీకు విజ్ఞప్తిస్తున్నాం. సో మా కాలేజ్ కావాలి.
ఇంకా చెప్పు, ఇట్లా ఉంది.
మా కాలేజ్ ఇలా ఉంది. కొంచెం పెయింటింగ్ వేసి పాతగా ఉంది, కొంచెం కూలగొట్టి కొత్తగా కడతారని కోరుకుంటున్నాం.
ఇంకా చెప్పు నాన్న. ప్రభుత్వం ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయినా.
Good afternoon to all my teachers. మాకు వాజేడు మండలం, ములుగు జిల్లా. మాకు వాజేడు కాలేజ్లో జూనియర్ కాలేజ్ చదువు.
కొత్త ప్రభుత్వం వచ్చింది, కొంచెం ఈ కాలేజీని కూడా పట్టించుకోవాలని,
కొత్త కాలేజీ కట్టి
కొత్త కాలేజీ కట్టించాలని కోరుకుంటున్నాం.
కోరుతున్నాం.
నాలుగే.
ములుగు జిల్లా వాజేడు మండలంలో ఇలా ఉంది మా పరిస్థితి. కొంచెం మా పరిస్థితిని చూసి బాగు చేసి, మేము 200 మంది స్టూడెంట్స్ ఉన్నాం. కూర్చోవడానికి బెంచీలు కూడా సరిగ్గా లేవు. స్కూల్ కూడా సరిగ్గా, కాలేజ్ కూడా సరిగ్గా లేదు. సీతక్క గారు వచ్చారు కాబట్టి ఏమైనా చేయాలని కోరుకుంటున్నాం.
కావాలి. వాజేడు మండలంలో కాలేజీ కావాలి. వాజేడు మండలంలో కాలేజీ కావాలి.
కొత్తది.
కొత్త కాలేజ్ కావాలి.
కట్టించాలి.
మాకు కొత్త కాలేజీ కావాలి. కొత్త కాలేజీ కావాలి.
అధికారులు స్పందించాలి.
అధికారులు స్పందించాలి.
అధికారులు స్పందించాలి. అధికారులు స్పందించాలి.
ములుగు జిల్లా వాజేడు మండలంలో ఇలా ఉంది మా పరిస్థితి. కొంచెం మా పరిస్థితిని చూసి బాగు చేసి, మేము 200 మంది స్టూడెంట్స్ ఉన్నాం. కూర్చోవడానికి బెంచీలు కూడా సరిగ్గా లేవు. స్కూల్ కూడా సరిగ్గా, కాలేజ్ కూడా సరిగ్గా లేదు. సీతక్క గారు వచ్చారు కాబట్టి ఏమైనా చేయాలని కోరుకుంటున్నాం.
మా కాలేజ్ బాగు చేస్తారని మీకు విజ్ఞప్తిస్తున్నాం. సో మా కాలేజ్ కావాలి.
ఇంకా చెప్పు, ఇట్లా ఉంది.
మా కాలేజ్ ఇలా ఉంది. కొంచెం పెయింటింగ్ వేసి పాతగా ఉంది, కొంచెం కూలగొట్టి కొత్తగా కడతారని కోరుకుంటున్నాం.
ఇంకా చెప్పు నాన్న. ప్రభుత్వం ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయినా.
Good afternoon to all my teachers. మాకు వాజేడు మండలం, ములుగు జిల్లా. మాకు వాజేడు కాలేజ్లో జూనియర్ కాలేజ్ చదువు.
కొత్త ప్రభుత్వం వచ్చింది, కొంచెం ఈ కాలేజీని కూడా పట్టించుకోవాలని,
కొత్త కాలేజీ కట్టి
కొత్త కాలేజీ కట్టించాలని కోరుకుంటున్నాం.
కోరుతున్నాను.
నాలుగే.
ములుగు జిల్లా వాజేడు మండలంలో ఇలా ఉంది మా పరిస్థితి. కొంచెం మా పరిస్థితిని చూసి బాగు చేసి, మేము 200 మంది స్టూడెంట్స్ ఉన్నాం. కూర్చోవడానికి బెంచీలు కూడా సరిగ్గా లేవు. స్కూల్ కూడా సరిగ్గా, కాలేజ్ కూడా సరిగ్గా లేదు. సీతక్క గారు వచ్చారు కాబట్టి ఏమైనా చేయాలని కోరుకుంటున్నాం.